ఈ రోజు నుంచి మన bhumi sangathulu యూట్యూబ్ ఛానల్లో land records మీద స్పెషల్ సిరీస్ ప్రారంభిస్తున్నాం. భూమి రికార్డులు ఏముంటాయి, వాటిని ఎట్లా పొందాలి, అందులో వివరాలు ఏముంటాయి, ఇవి తెలుసుకునే ప్రయత్నం. కీలకమైన భూమి రికార్డులు అన్నిటి కూడా ఒకటి తర్వాత ఒకటిగా అన్ని రికార్డులన్నీ కూడా వివరించుకుంటూ వస్తాను. ఈరోజు మనం ఒక కీలకమైన రికార్డు గురించి మాట్లాడదాం. అది మీకు అందరికీ తెలిసి ఉండొచ్చు, వినుంటారు, ఆ పేరు మీకు అందరికీ సుర చిరపరిచితం అయి ఉండొచ్చు. Adangal, pahani, village account number three. ఈ మూడు వేరు వేరు పేర్లు కానీ ఒకటే రికార్డు. andhra pradesh లో అడంగల్ అంటాము, telangana లో పహాణి అంటాము. అదే విలేజ్ అకౌంట్ నెంబర్ త్రీ కూడా. కొన్ని చోట్ల మనం అడంగల్ పహాణి కలిపి కూడా పిలిచేస్తుంటాం దీన్ని. ఇది ఎవరు ఏ భూమిని సాగు చేసుకుంటున్నారనడానికి ఒక చాలా కీలకమైన రికార్డు. ప్రతి సంవత్సరం గ్రామ revenue అధికారి ఈ రికార్డు రాయాలి. ప్రతి సంవత్సరం జరిగే జమాబందీలో దాన్ని ఇన్స్పెక్షన్ చేసి అప్రూవల్ కూడా జరగాలి. ఒక భూమిని ఈ సంవత్సరం లేదా ఫలానా సంవత్సరం ఎవరు సాగు చేసుకున్నారు లేదా ఎవరు ఎవరు సాగు చేసుకుంటున్నారు తెలుసుకోవాలనుకున్నట్లయితే పహానీనే కీలక రికార్డు. అక్కడ అనుభవదారు కాలంలో ఎవరి పేరు ఉన్నట్లయితే వారి సాగులో ఉన్నట్లు. సరే, దీన్ని ఎలా నిర్వహిస్తున్నారు, ఇంట్లో తప్పొప్పుల సంగతి కాసేపు పక్కన పెడదాం, ఆ చర్చ చివరిలో వద్దాము. కానీ ఏముంటాయి పహానీలో, అందులో మన కీలకమైన వివరాలు ఏంటి? పహానీలో ఒక దాదాపుగా ముప్పై రెండు కాలమ్స్ ఉంటాయి రెండు పేజీలలో. కానీ అందులో ఒకటి నుంచి పదిహేను కాలమ్స్ కీలకమైన కాలమ్స్ భూమి వివరాలకు సంబంధించి, మిగతా అన్నీ కూడా వ్యవసాయ పంటలకు సంబంధించి, మిగతా వ్యవసాయ లెక్కలకు సంబంధించిన వివరాలు ఉంటాయి. వ్యవసాయ భూమి ఉన్న వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఈ సేవ ద్వారా మీరు ఈ పహాని నకలు లేదా అడంగల్ నకలు తీసుకొని పెట్టుకోవాలి. ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ పహానీలో కీలకమైన వివరాలు కాలం నెంబర్ రెండులో survey number, sub division number ఉంటుంది. కాలం నెంబరు మూడులో పూర్తి విస్తీర్ణం ఏముంటుందో అందులో రాసి ఉంటుంది. అదేవిధంగా కాలం నెంబర్ ఆరులో ఆ భూమి ఎలా, ఏ రకమైన భూమి, పట్టా భూమా, assignment భూమా, ప్రభుత్వ భూమా అనే వివరాలు కాలం నెంబర్ ఆరులో ఉంటాయి. కాలం నెంబర్ పన్నెండులో పట్టాదారు పేరు ఉంటుంది, పదమూడులో అనుభవదారు పేరు ఉంటుంది, పద్నాలుగులో ఈ అనుభవదారు దగ్గర ఉన్న విస్తీర్ణం ఎంత అనేది రాసి ఉంటుంది. ఇక పదిహేనో కాలంలో ఈ అనుభవదారుడికి ఆ భూమి ఏ విధంగా వచ్చిందనే వివరాలు రాసుంటాయి. ఇక్కడ ప్రతి సంవత్సరము ఈ పహాని నిర్వహించబడుతుంది కాబట్టి ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఒక పహాని నకలు తీసుకోండి. ఇందులో రెండు మూడు అంశాలు మీరు పరిశీలించి చూసుకోండి. ఒకటి, పట్టాదారు కాలంలో మీరు భూ యజమాని అయినట్లయితే మీ పేరు పట్టాదారు కాలంలో వస్తుందా లేదా.
మీరే సాగు చేసుకుంటూ ఉన్నట్లయితే మీ పేరు అనుభవదారు కాలంలో ఉందా లేదా? మీది భూమి అయి ఉండి మీ సాగులోనే ఉంటే పట్టాదారు కాలంలో మీ పేరు రావాలి, అనుభవదారు కాలంలో మీ పేరు రావాలి. ఈ రెండు వివరాలు సరిచేసుకొని చూడండి. ఇటీవల కొంత telangana లో చర్చ జరుగుతుంది, అసలు ఈ అనుభవదారు కాలమే తీసివేయాలని. ప్రస్తుతానికైతే ఈ కాలం ఉంది. పాత అన్ని సంవత్సరాల పహానీలో కూడా ఈ అనుభవదారు కాలం ఉంటుంది. ఇక రెండోది మీరు చూసుకోవాల్సింది ఈ పట్టాదారు కాలము అనుభవదారు కాలంతో పాటుగా సర్వే నెంబరు, విస్తీర్ణం. మీ భూమి సర్వే నెంబర్ కరెక్ట్గా ఉందా, అందులో విస్తీర్ణం సరిగా నమోదై వస్తుందా ఒకటి. రెండోది ఈ సర్వే నెంబరు ఈ విస్తీర్ణం sethwerలో కానీ khasrapahaniలో కానీ andhra pradesh లో అట్లా RSRలో కానీ ఇదే వివరం, ఇదే సర్వే నెంబరు ఈ విస్తీర్ణం ఉండాలి. ఒకవేళ విస్తీర్ణంలో మిస్ మ్యాచ్ ఉన్నా సర్వే నెంబర్లో ఇబ్బందులు ఉన్నా వాటిని సరి చేయించుకోవాలి. ఇక ఈ adangal pahani గురించి మీరు తెలుసుకోవాల్సిన ఇంకో అంశం ఏంటంటే, ఒకప్పుడు దీన్ని మాన్యువల్గా రాసేవాళ్ళు. అంటే ఇప్పుడు నా మీకు కనపడుతున్న copy manual record, manual pahani, manual adangal. కానీ గత కొన్నేళ్ళుగా ఈ మాన్యువల్ కాపీ రాయటం మానేశారు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ ఆదేశాలు కూడా రికార్డులన్నీ కూడా ఆన్లైన్లోనే ఉంచాలి, ఆన్లైన్లోనే వివరాలు నమోదు చేయాలి. కాబట్టి కంప్యూటర్ pahani మెయింటైన్ చేస్తున్నాం. మీరు ఆ కంప్యూటర్ పహానీలో వివరాలు ప్రతి సంవత్సరం ఈ సేవ ద్వారానో మీ సేవ తీసుకుంటే ఈ విధంగా ఉంటుంది కంప్యూటర్ pahani. భూ యజమానులందరికీ సూచన ఏంటంటే, మీకు గనక andhra pradesh లో కానీ telangana లో కానీ వ్యవసాయ భూమి ఉన్నట్లయితే మీ సర్వే నెంబర్కి సంబంధించి ప్రతి సంవత్సరము దరఖాస్తు చేసుకొని ఈ ఆన్లైన్ కాపీ తీసుకొని దగ్గర పెట్టుకోండి. ఇది ఎప్పటికైనా మీకు ఉపయోగపడుతుంది. ఇక రెండో అంశము, పాత records కావాలి అంటే, పాత అడంగళ్ళు పాత పహానీలు కావాలంటే తహసీల్దార్కి దరఖాస్తు చేసుకొని పాత అన్ని సంవత్సరాల pahani నకళ్ళు అడంగళ్ళు కూడా పొందడానికి వీలుంది. మీరు అలా పొందొచ్చు. మీకు వీలైతే కనుక మీ సర్వే నెంబర్కి సంబంధించిన పాత adangal pahani నకలు కూడా సమస్య ఉన్నా లేకున్నా దరఖాస్తు చేసుకొని దగ్గర పెట్టుకోండి.